Welcome to studiontelugu. కార్మికులను బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో జిజిహెచ్ మాతా శిశు విభాగం వద్ద శానిటేషన్ వర్కర్స్ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు మాట్లాడారు.
కార్మికులను బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లు, కార్మికులను బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లు, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. జిందాబాద్ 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 జిందాబాద్. లేబర్ కోడ్లు, లేబర్ కోడ్లు, లేబర్ కోడ్లు, లేబర్ కోడ్లు. కార్మిక చట్టాలు పటిష్టంగా, కార్మిక చట్టాలు పటిష్టంగా, ఇప్పటికే ఉన్న కార్మిక చట్టాలు పటిష్టంగా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. 5వ తారీఖు లోపు జీతాలు, 5వ తారీఖు లోపు జీతాలు. లేబర్ కోడ్లు, కార్మికులను బానిసలుగా మార్చే లేబర్ కోడ్లు, కార్మికులను బానిసలుగా మార్చే లేబర్ కోడ్లు. ఏ రంగంలో పనిచేసినా కనీస వేతనం 26,000, ఏ విధమైన పని చేసినా కనీస వేతనం 26,000. జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికులను బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని వాస్తవంగా ఈరోజు మే 20 దేశవ్యాప్తంగా సమ్మె చేపట్టాలని కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చినాయి. దేశంలో ఉన్న పరిస్థితుల రీత్యా ఈ సమ్మెని జూలై 9వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికుల పని ప్రదేశాలలోనూ మండల జిల్లా కేంద్రాల్లోనూ ధర్నాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా కాకినాడ జీజీహెచ్లో sanitation workers, mess workers, security తదితర సిఐటి అనుబంధ సంఘాలన్నీ ఆందోళన చేపట్టడం జరిగింది. బ్రిటిష్ కాలం నుంచి భారత కార్మిక వర్గం పోరాట సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి కేంద్ర bjp ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తెచ్చింది. దీనివల్ల పూర్తిగా కార్మిక హక్కులన్నీ కాలరాయబడి కార్మికులు బానిసలుగా మారిపోయే పరిస్థితి వచ్చింది. తక్షణమే ఈ లేబర్ కోడ్ని రద్దు చేయాలని కార్మిక వర్గం డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పెరిగిన ధరలను బట్టి ఏ రంగంలో పనిచేసే కార్మికులకైనా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఉన్న కార్మిక చట్టాలన్నీ పటిష్టంగా అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం జరుగుతుంది. కాకినాడ జీజీహెచ్లో ఉన్నటువంటి శానిటేషన్ సహా కాంట్రాక్ట్ వర్కర్స్ అందరికీ ప్రతి నెల 5వ తేదీలోపు జీతాలు చెల్లించాలని, అలా చెల్లించే విధంగా సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. జీతాలు ఆలస్యం అయిపోతున్నాయి, కార్మికులు అప్పుల బారిన పడి చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఈ సమస్యను కూడా గమనించి జీజీహెచ్ యంత్రాంగం, శానిటేషన్ వర్కర్స్ తదితర కాంట్రాక్ట్ వర్కర్స్ అందరికీ ప్రతి నెల 5వ తేదీలోపు జీతాలు చెల్లించాలని, కార్మిక చట్టాలని అమలు చేయించాలని కూడా ఈ సందర్భంగా సిఐటి తరపున అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.